పుట్టింటికి వచ్చిన సితార తన తండ్రి పరిస్థితి చూసి గుండె పగిలిపోతుంది. తనతో పాటు అత్తారింటికి రమ్మని బ్రతిమాలుతుంది. కాని అందుకు తండ్రి ఒప్పుకోకపోవడంతో తను కూడా అత్తారింటికి వెళ్లకుండా పుట్టింట్లోనే ఉండిపోతానని అనడంతో కూతురి జీవితం పాడైపోతుందేమోనన్న భయంతో తనతో పాటు వాళ్ళ అత్తారింటికి వెళ్లడానికి ఒప్పుకొని కూతురితో పాటు బయలుదేరాడు. సితార పురుషోత్తం ఊరి వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్లని చూసి ఒక ఊరావిడ,
ఏంటమ్మాయి సితారా, నీ నాన్నని నీతో పాటు తీసుకెళ్ళిపోతున్నావా?
అవును పిన్ని.
ఆహా, చాలా మంచి పని చేస్తున్నావమ్మాయి. ఈ రోజుతో మీ నాన్న కష్టాలు గట్టెక్కినట్టే. రోజు మీ నాన్న పరిస్థితి చూసి మాకెంతో జాలేసేది. ఒంటరి మొగాడాయే, చేతులు కాల్చుకుంటుంటే చూసి బాధ అనిపించేది.
మా నాన్నకి కొడుకైనా కూతురైనా నేనే కదా, నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు?
మీ అత్తింటి వాళ్ళని ఒప్పించి కన్నతండ్రిని తీసుకుపోవడం అంటే మాటలా? మీ నాన్న మీద నీకున్న ప్రేమకి నిదర్శనమది.
వెళ్ళొస్తాం పిన్ని.
మంచిదమ్మా.
సితార తన తండ్రిని తీసుకుని అత్తారింటికొస్తుంది. హాల్లో కూర్చున్న అత్త కాత్యాయని, మామ ధనుంజయరావు దూరం నుండే కోడల్ని, తనతో పాటు వస్తున్న ఆమె తండ్రిని చూసి ఆశ్చర్యంగా ఒకరి ముఖమొకరు చూసుకున్నారు.
ఇదేంటయ్యా, వాళ్ళ నాన్నని చూసొస్తానని చెప్పి పుట్టింటికెళ్ళిన మన కోడలు ఒక్కతే రాకుండా వాళ్ళ నాన్నని వెంట పెట్టుకొస్తుందేంటి?
నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. మనతో మాట మాత్రం కూడా చెప్పకుండా తన ఇష్టానికి తనలా చేసేస్తుందేంటి? ఈ ఇంట్లో పెత్తనమంతా తనదే అనుకుంటుందా ఏంటి?
మనమే పొరపాటు పడుతున్నామా? బహుశా మనం అనుకున్నట్టు వాళ్ళ నాన్నిక్కడ ఉండిపోవడానికి రావట్లేదేమో. చుట్టపు చూపుగా కూతురు దగ్గర రెండు రోజులు ఉండిపోవడానికి వస్తున్నాడేమో.
అంతేనంటావా?
ఖచ్చితంగా అంతే అయ్యుంటుంది. అలా కాకుండా శాశ్వతంగా వాళ్ళ నాన్నని ఇక్కడే ఉంచుకోవడానికి తీసుకొస్తూ ఉండుంటే మన దగ్గర ముందే అనుమతి తీసుకునేది కదా.
నువ్వు చెప్పింది కూడా నిజమేలే.
సితార తండ్రితో గుమ్మంలోకొస్తుంది. పురుషోత్తం గుమ్మం బయట ఆగిపోతాడు. అలా కూతురు ఇంట్లో ఉండిపోవడానికి రావటం అతని మనసుకి ఇబ్బందిగా అనిపిస్తుంది. అక్కడే నిలబడ్డావేంటి నాన్నా, లోపలికి రా. పురుషోత్తం అలాగే నిలబడి ఆలోచిస్తున్నాడు. ఏం ఆలోచిస్తున్నావు నాన్నా? అసలు నువ్వేం కంగారు పడకు, ధైర్యంగా ఉండు అని తండ్రిని లోపలికి తీసుకొస్తుంది.
నమస్కారం బావగారు. నమస్కారం చెల్లెమ్మ.
ఆ నమస్కారం బావగారు.
నమస్కారం అన్నయ్య గారు. ఇదేనా రావటం? అవునమ్మా, అందరూ బాగున్నారా?
ఓ, మేం బ్రహ్మాండంగా ఉన్నాం. మీరెలా ఉన్నారు?
నేను బానే ఉన్నాను.
ఏంటి సంగతులు అన్నయ్య గారు? కూతురు మీద బెంగొచ్చిందా ఏంటి, వెంటొచ్చేశారు?
అవునమ్మా, ఒక్కతే కూతురాయే, తను తప్ప నాకింకెవరూ లేరాయే.
పర్వాలేదులే బావగారు, కూతురు మీద మీకున్న బెంగ తీరే వరకు రెండు రోజులు ఇక్కడే ఉండి తరువాత ప్రశాంతంగా వెళ్దురుగాని.
అది విని పురుషోత్తం కూతురు మొహం చూశాడు. తండ్రి చూపులోని అర్థం గ్రహించిన సితార, నువ్వేం కంగారు పడకు నాన్నా, నేను చూసుకుంటాను కదా అన్నట్టు భరోసాగా ఒక చూపు చూసింది. అత్తయ్య, మీరనుకుంటున్నట్టు మా నాన్న రెండు రోజులు ఉండిపోవడానికి కాదిక్కడికొచ్చింది, శాశ్వతంగా మనతోనే ఉండిపోవడానికి వచ్చారు. కాత్యాయని వాళ్లకొచ్చిన అనుమానమే నిజమైందనుకుని అలాగే చూస్తున్నారు. వాళ్ల చూపు సితారకి అర్థం కాకపోయినా కాస్తో కూస్తో పురుషోత్తంకి అర్థమైంది, అతను రావటం వాళ్ళకిష్టం లేనట్టు. మనసులో పురుషోత్తం,
ఆ రోజు పెళ్లి చూపుల్లో నేను రానులే అనుకుని అందరిలో మంచి మనుషులు, భరోసా మనుషులు అనిపించుకోవటం కోసం అలా అన్నట్టున్నారు. మరి మాతో ఒక్క మాట కూడా చెప్పలేదే, చూసొస్తానని వెళ్ళావు కదమ్మా.
నిజానికి చూసి రావడానికే వెళ్ళానత్తయ్యా, కానీ అక్కడికెళ్ళాక మా నాన్నగారి పరిస్థితి చూసి ఈ నిర్ణయం తీసుకోవాల్సొచ్చింది. మీకు చెప్పే సమయం నాకు దొరకలేదు.
నేను రానని చెప్పాను చెల్లెమ్మా, కానీ అమ్మాయే నా మాట వినలేదు.
అదేంటి నాన్నా, మా అత్తయ్య మావయ్యకి నువ్విక్కడికి రావటం ఇష్టం లేదేమో అన్నట్టు అలా సమాధానం చెప్తున్నావు? అయినా పెళ్లి చూపుల్లో మా అత్తయ్య మావయ్య స్వయంగా చెప్పారు కదా నువ్విక్కడికి రావచ్చని, ఇక్కడే ఉండొచ్చని, అందుకే తీసుకొచ్చాను
ఆ రోజు అలా అనడం మాదే బుద్ధి తక్కువలే. ఏదో మాట వరుస కన్నాం గాని నిజంగానే వస్తాడని కలగన్నామా ఏంటి
అని మనసులో అనుకుంది కాత్యాయని. అప్పుడు ధనుంజయరావు కూడా
మా మాట మాకు బాగానే అప్పచెప్పావు
అని అనుకున్నాడు. ఏంటత్తయ్యా మాట్లాడరు
ఆ అవునవును
అని అయిష్టతతో కూడిన ఒక నవ్వు నవ్వింది.
మీ నాన్నని లోపలికి తీసుకెళ్ళమ్మా.
సితార తండ్రిని లోపలికి తీసుకెళ్ళింది.
ఇప్పుడేం చేద్దామే?
అదే ఆలోచిస్తున్నాను, కానీ ఏదో ఒకటి చేసి అతన్ని మాత్రం మన ఇంట్లో నుండి పంపించెయ్యాలి.
అలా చేస్తే కోడలు మన అబ్బాయికి చెప్తుంది కదా, దానివల్ల ఇంట్లో లేనిపోని గొడవలు వస్తాయి.
కోడలికి మన మీద అనుమానం రాకుండా మన పని కానిచ్చెయ్యాలి.
అంటే కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్నమాట.
అవును, లేకపోతే ఈ ఇంట్లో మన ఉనికి ప్రమాదంలో పడుతుంది. నెమ్మదిగా మన మీద ప్రేమ తగ్గిపోయి వాళ్ళ నాన్ననే బాగా చూసుకుంటుంది. మన అబ్బాయిని కూడా తన వైపే తిప్పేసుకుంటుంది. మన ఇంట్లో మనమే అనామకులుగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఎన్నిళ్లలో చూడలేదు ఇలాంటి పరిస్థితి. అందుకే కోడలు పుట్టింటి వాళ్ళని ఎప్పుడూ కూడా మనం మన ఇంట్లో పెట్టుకోకూడదు.
సితార తండ్రికి ఒక గది చూపించి, నాన్న, ఈరోజు నుండి ఇదే నీ గది.
అమ్మాయి, మీ అత్తామామకి నేను రావటం ఇష్టం లేనట్టుందమ్మా, నేను వెళ్ళిపోతాన్లే.
అయ్యో అదేం లేదు నాన్నా, వాళ్ళు చాలా మంచివాళ్ళు. నువ్వలా అనుకోకు, మనసులో కూడా ఏం పెట్టుకోకు.
ఏమోనమ్మా, నా వల్ల నీ సంసారం ఇబ్బందుల్లో పడుతుందేమోనని భయంగా ఉంది.
అలా ఏం కాదు నాన్నా, నువ్వు సంతోషంగా ఉండు అని తండ్రికి నచ్చజెప్పింది.
అలాగేనమ్మా.
సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికొస్తాడు ధీరజ్. మామగారిని చూసి,
ఎప్పుడొచ్చారు మావయ్య గారు, బావున్నారా? మధ్యాహ్నమే వచ్చానల్లుడు గారు, బావున్నాను.
ఏవండి, మా నాన్నగారిక నుండి శాశ్వతంగా మనతోనే ఉంటారు.
మంచి పని చేశావు.
సితార పురుషోత్తం లోపలికి వెళ్ళిపోతారు. వెంటనే ధనుంజయరావు కాత్యాయని కొడుకు దగ్గరికి వస్తారు.
ఏంట్రా మంచి పనని చెప్పి నీ భార్య చేసిన పనిని సమర్థిస్తున్నావు?
ఇందులో తప్పేముంది నాన్న? అయినా అప్పుడు మీరు కూడా ఒప్పుకున్నారు కదా.
ఏదో మాట వరుస కన్నాంరా, నిజమనుకున్నావా ఏంటి?
అయినా ఇందులో ఏ ఇబ్బంది ఉందని మీరు హైరాణ పడుతున్నారు? ఆయన ఒంటరివాడు, అందుకే ఇక్కడ ఉండడానికి వచ్చాడు. వియ్యపోళ్ళు మన ఇంట్లో ఉండకూడదురా, మనకి మంచిది కాదు, అరిష్టం. ఏదో చుట్టపు చూపుగా వచ్చి రెండు రోజులు ఉండిపోవాలి తప్ప శాశ్వతంగా ఉండటం మంచిది కాదు మనకు. అలా ఏముండదులేమ్మా, మన మాటలు వింటే సితార బాధపడుతుంది
అని చెప్పి వాళ్ల మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు.
ఏవయ్యా, ఇక లాభం లేదు. మనం ఏం చెప్పినా వాడు వినడు. పెళ్ళమ్మత్తులో ఉండిపోయాడు. ఆస్తిలో వాటా అడుగుతుందని కూతుర్నే పక్కన పెట్టాం మనం. ఇప్పుడెవడో అనామకుడొచ్చి మన ఇంటి మీద పడి తింటుంటే ఊరుకుంటే ఎలా? వాణ్ణి బయటికి తరిమెయ్యాలి.
దానికి మన ఇద్దరి బలం సరిపోదే, ఎత్తులు వేసే మన కూతురు కావాలి.
అయితే వెంటనే మన కూతురు దగ్గరికెళ్ళి తనని తీసుకురావాలి. ముగ్గురం కలిసి ఈ పురుషోత్తాన్ని బయటికి పంపించెయ్యాలి.
ఆలస్యం ఎందుకు, వెంటనే బయలుదేరి వెళ్దాం పదా
అని బయలుదేరుతుండగా వాళ్లని చూసిన సితార, ఎక్కడికత్తయ్య గారు బయలుదేరారు?
నీకన్నీ చెప్పాలా? ఈ ఇంటి పెద్దని నేనా లేక నువ్వా?
అదేంటత్తయ్య అలా అన్నారు? నేనేదో మాట వరుస కడిగాను, తప్పైతే క్షమించండి
ముందేమో ఇష్టానికి అడిగేయటం, తర్వాతేమో క్షమాపణ కోరటం బాగా అలవాటైంది నీకు
అని అనడంతో సితారకి బాధేసింది. మౌనంగా ఉండిపోయింది. కాత్యాయని ధనుంజయరావు కూతురింటికి వెళ్ళిపోతారు. గుమ్మంలో ఉన్న తల్లి తండ్రిని చూసి శాంతి మూతి ముడుచుకుంది. టపీమని వాళ్ల మొహాన్ని తలుపేసింది.
అమ్మాయి, తలుపు తీయవే. ఇంటికొచ్చిన తల్లిదండ్రి మొహాన తలుపేయటం పద్ధతేనా? నాకెవ్వరూ లేరు. అయినా ఏంటో ఎప్పుడూ లేనిది దారి తప్పొచ్చారు. ఏంటే ఇంకా నాపై నీకు కోపం తగ్గలేదా?
ఆస్తి కోసం కన్న తల్లిదండ్రుల్ని లేరంటావా?
ఏం, అదే ఆస్తి కోసం కన్న కూతుర్ని మీరు వదిలేసుకోలేదా?
నీకేం తక్కువ చేశామే, బోలెడంత కట్నం ఇచ్చాంగా.
అది నాకు సరిపోదని మీకు అప్పుడే చెప్పాను.
ఇంతకీ తలుపు తీస్తావా తీయవా?
మీరొచ్చిన పనేంటో వివరంగా చెప్పండి, దాన్ని బట్టి తలుపు తీయాలా వద్దా అని ఆలోచిస్తాను.
నువ్వు కూతురువి కావే, వడ్డీ వ్యాపారివి.
మీరేదైనా అనుకోండి, నేను అడిగిన వాటా ఇస్తానంటే తలుపు తీస్తాను, మిమ్మల్ని లోపలికి రానిస్తాను.
నువ్వు అలాగే ఉండు. ఇటువైపు ఆస్తి నీకు మాకు ఎవ్వరికి కాకుండా పోయేలా ఉంది.
ఆ మాట వినగానే శాంతి
అమ్మో
అని ఉలిక్కిపడి తలుపు తీస్తుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి.